cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. స్థానిక ఎన్నికల్లో బిఆర్ఎస్ సత్తా చాటాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 హామీలపై ప్రజల్లో చర్చించాలి. కార్యకర్తలకు పిలుపునిచ్చిన బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి పంజుగుల శ్రీశైల్ రెడ్డి. స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటాలని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 హామీలపై గ్రామాల్లో ప్రజలతో చర్చించాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి పంజుగుల శ్రీశైల్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. శుక్రవారం మండల కేంద్రంలోని కృష్ణ మందిరంలో మండల పార్టీ అధ్యక్షుడు నర్సిరెడ్డి అధ్యక్షతన ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి పంజుగుల శ్రీశైల్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను మరిచిందని, హామీలలో ఏ ఒక్కటి కూడా సక్రమంగా అమలు చేయడం లేదని విమర్శించారు. ప్రభుత్వం చేస్తున్న మోసాలను ప్రజలకు తెలియజేయాలని అన్నారు. ఇప్పటికే కేసీఆర్పై ప్రజలకు ఎంతో నమ్మకం ఉందని తెలిపారు. ప్రతి గ్రామంలో కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి బీఆర్ఎస్ అభ్యర్థులను నిలబెట్టి విజయం సాధించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు పోటీ చేసి స్థానాలను కైవసం చేసుకునే సత్తా బీఆర్ఎస్ పార్టీకి ఉందని అన్నారు. ఎన్నికల్లో గెలవలేమని భయంతోనే ఎన్నికలు జరపడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రంగారెడ్డి, అనంతయ్య, రవీందర్ సింగ్, పాండురంగారెడ్డి, శివరాం నాయక్, గోపాల్ రెడ్డి, నాగేంద్రయ్య, రజాక్, కృష్ణ, సునీల్, ప్రసాద్, మండల యూత్ ప్రెసిడెంట్ తాహిర్, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదిక మీద పెద్దలందరికీ, వేదిక ముందున్న ముఖ్య నాయకులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేనేం మాట్లాడాలన్నా నాకు ఏం లేకుండా మొత్తం ముందర నాయకులు అంతా మాట్లాడేసిండ్రు. ప్రజాకైతే ఏం నిలబెట్టే మొత్తం మాట్లాడుతుంది, చెప్పాల్సింది మొత్తం ప్రజాకు చెప్పేసింది. దయచేసి ఆదేశాలు పెద్దలు ఏం మనకు ఆదేశాలు ఇచ్చినా ఇక ముందు 36 సర్పంచులు కానీ, 13 ఎంపీటీసీ స్థానాలు, జెడ్పీ స్థానాలకు అన్ని కూడా పెద్దలు ఏం ఆదేశాలు ఇస్తే అవన్నిటికీ మనం వెంటనే పనిచేసి వినిపిస్తలేదా? జై తెలంగాణ! తెలంగాణ నాయకత్వం! మనం అందరం కూడా ఇదే వాయిస్ ముందరుండి గట్టిగా ఏ 36 సర్పంచులని, 13 మంది ఎంపీటీసీలని, జెడ్పీటీసీ అందరినీ కూడా గెలిపించి అన్న గిఫ్ట్గా ఇద్దామని మీ అందరి తరఫున కిరణ గారికి చెప్తున్నాను. నేను ఇంతటితో నా అవకాశం ముగిస్తున్నాను.
ఎన్నో కథలు మారినాయి. కింద కూర్చున్న కార్యకర్తల మాత్రం మార్పు లేదు. మాకు బీఆర్ఎస్ పార్టీ వస్తే అదే వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ లేకున్నా కూడా మేము అదే పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ఎమ్మెల్యే గారు లేరు, మన ఎమ్మెల్యే గారు బయట దేశంలో ఉన్నాడు. ఇక్కడ ఎమ్మెల్యే గారి ప్రతినిధిగా, ఎమ్మెల్యే గారి కుటుంబ సమక్షంలో నుండి వచ్చినటువంటి శ్రీశైలం రెడ్డి పటేల్ గారికి కూడా మనం మద్దతు తెలియజేస్తూ, ఇక్కడ ఒక్క పిలుపుతోని అరే ఇది వస్తే మళ్ళా రేపు పొద్దుగాల మనకి ఇల్లు రాదేమో, అరే ఇది వస్తే రేపు పొద్దుగాల మన కాంగ్రెస్ పార్టీ పథకాలు రావేమో అన్న ఒక భయం లేకుండా ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా పోటీనిస్తూ ఇంతమంది ఉన్నాం. 13 ఎంపీటీసీ స్థానాలు, 31 సర్పంచ్ స్థానాలు ఖచ్చితంగా మేము నిలబడి కన్ఫామ్ గా వాళ్ళకు తగ్గ పోటీనిచ్చి ఖచ్చితంగా మనం గెలిపించుకునే స్థానాన్ని మనం గెలిపించుకొని రావాల్సిందిగా మనం కోరుకుంటున్నాం. ఇక్కడ ఎంతో మంది ఇప్పుడు మన యువ నాయకులు ఎంపీటీసీ చేసాడు, శివకుమార్ సర్పంచ్ చేసాడు. పార్టీకి ముందు పైసల కమ్ముడు నాయకులను చూసినాం, పార్టీ తర్వాత పథకాలు కమ్ముడు నాయకులను చూసినాం, పదవుల కమ్ముడు నాయకులను చూసినాం. కానీ యువకులు ఉండి కూడా ఎంతో భవిష్యత్తు ఉండి కూడా ఎన్నో ప్రలోభాలు చూపెట్టినా కూడా అమ్ముడు పోకుండా ఇక్కడికి వచ్చినటువంటి గులాబీ సైనికులు అందరినీ చూస్తే నా మనసైతే సంతోషంగా ఉందన్నా.
ఉన్నారు, మనం తొందరగా వెళ్ళాల్సిన పని లేదు. రేషన్ కార్డు కావచ్చు, వాళ్ళు అనేక హామీలు ఇచ్చి ఈరోజు నీరు గార్చే పరిస్థితి ఉంది. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని మండల స్థాయిలో వేల సంఖ్యలో ఇండ్లు ఇస్తామని చెప్పారు, ఇండ్లు లేవు. గ్రామ స్థాయిలో చూసినట్లయితే ప్రతి గ్రామానికి 10 మాత్రమే ఇండ్లు ఇచ్చారు. అవి కూడా అర్హులకు కాదు, అనర్హులకు ఇచ్చినటువంటి మాట వాస్తవం. ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళకు ఎకర భూమి కూడా లేనటువంటి వాళ్ళకు కూడా గ్రామ స్థాయిలో ఇల్లు రాలేవు. అది మీకు అందరికీ తెలిసిన విషయం. మన గ్రామానికి వెళ్తే అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మనం ఇంకా దగ్గర సమయం ఉంది కాబట్టి, స్థానిక సంస్థల ఎలక్షన్ల సమయం దగ్గర కాబట్టి మన ప్రజల్లోకి వెళ్ళాలి. వెళ్ళి మన వాళ్ళ సమస్యల పైన మనం నిలదీయగలిగితే మనం ఖచ్చితంగా ప్రజల్లో ఉంటాం. మళ్ళా స్థానికంగా సర్పంచులను మనమే గెలుచుకుంటాం. అంతేకాకుండా మండల స్థాయిలో కూడా మనము అన్ని విధాలా పోటీ చేసే అవకాశం ఉంటుంది. ప్రజల్లో ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయింది కాబట్టి మనం ఇప్పుడు దీన్ని ప్రజల్లో తీసుకెళ్లి ఇందిరమ్మ ఇళ్ల పైన కానీ రేషన్ కార్డు ఇస్తామన్నారు, ఎన్నెన్నో రకరకాల హామీలు ఇచ్చి రుణమాఫీ అన్నారు, పెన్షన్ కూడా 4000 ఇస్తామని ఇప్పటివరకు ఇచ్చిన మాట లేదు. ఏ అభివృద్ధి కూడా జరగలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మనం ప్రజలకు వెళ్ళి చైతన్యవంతం చేస్తే మన స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తూ.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీనియర్ నాయకులు శ్రీధర్ రెడ్డి అన్నగారికి, మరి అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మరి ఈ కార్యక్రమానికి అన్ని గ్రామాల నుండి వచ్చిన బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ఇక్కడ ఈ సమావేశాన్ని మనం ఎందుకు ఏర్పాటు చేశామంటే, మరి మనందరికీ తెలుసు, వచ్చే ఈ 2 నెలలలో ఎలక్షన్స్ ఉండబోతున్నాయనే మనము ఈ పార్టీ ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్యకర్తలంటే పార్టీకి మనము ఎంతో అండగా నిలిచాలి. మరి మనం అండగా నిలిచినప్పుడే మన పార్టీ పెద్దలు మనకు ధైర్యాన్ని ఇస్తారు. ప్రతి కార్యకర్త కూడా ఇప్పటి నుండే ప్రతి విలేజ్లోకి వెళ్ళి మరి గత 10 సంవత్సరాలు మన తెలంగాణ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజాప్రతినిధులే ముందుండి ఇంటింటికి వెళ్ళి అందించడం జరిగింది. మరి ఈ రోజు చూస్తే మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మరి పథకాలు ఎవరికి వస్తున్నాయి ఎవరికి లేదు అనేది మనము ప్రజలకు ఎంత బాధ కలుగుతుంది మనము రోజు వార్తలలో చూస్తూనే ఉంటాం కదా. మరి ఫ్రీ బస్ అంటూ ఒకటి పెట్టారు. మరి ఆ ఫ్రీ బస్ ఎక్కితే ముఖ్యంగా లేడీస్కి అయితే అసలే మర్యాద లేదు. ఫ్రీ బస్సు కాకుండా మళ్ళీ మీకు ఒక మర్యాదనా అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి మరి ఈ స్థానిక ఎన్నికల్లోని మనమందరము మన పైలట్ రోహిత్ రెడ్డి అన్నగారికి అండగా ఉంటామని హామీ ఇవ్వాలని నేను ప్రతి ఒక్క కార్యకర్తను కూడా కోరుకుంటున్నాను. మరి ఈరోజు
ఈరోజు సమయం ఆసన్నమైంది. కావున దయచేసి మీకు తెలుసు, ఈ పథకాలు ఈ 420 దొంగ ఉన్నాడు. 420 పథకాలలో 20 పథకాలు కింద ఈరోజు జనాలకు రాలేదు. కావున ఈ 420 నోటు కింద మనకు తెలంగాణ భవన్లో ఒక డైరీ ఇచ్చిండ్రు, మీకు అందరికీ తెలుసు. ఆ 420 వాళ్ళ హామీల ఎన్ని హామీలు ఈరోజు 2 సంవత్సరాలలో పూర్తి అయింది ఈ ప్రజలకు తెలుసు. ఇక్కడ బయట రోడ్డు మీద పోయే సామాన్య జనాలకు, సామాన్య ప్రజలకు అడిగితే వాళ్ళు చెప్తారు మీకు ఏంటది, మనకు వాళ్ళే మనకు చెప్తారు. కాంగ్రెస్ పార్టీ చేసింది ఈరోజు ఈ 2 సంవత్సరాలలో ఏం చేసింది, ఏం చేయలేదు. 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది వాళ్ళే గ్రహిస్తారు, వాళ్ళే చెప్తారు. మనం ఓటు అడగక ముందే వాళ్ళకు మా మీద వాళ్ళ ప్రేమ ఉంది. కావున ఆ మన ప్రేమను మనము పెట్టుకొని వాళ్ళ దగ్గర వాళ్ళ సాధక బాధలు విని మనం వాళ్ళ ఆకర్షితం చేసి ఈరోజు మనం సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మనమే ఈ బషీరాబాద్ అడ్డ మీద, రోహిత్ రెడ్డి అడ్డ మీద, ఈ గడ్డ మీద మనం జెండా ఎగరాల్సిన సమయం ఆసన్నమైంది. కావున దయచేసి అందరూ ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి వాళ్ళకు మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళే మనకన్నా ముందు ప్రజలే మన ముందర వచ్చి వాళ్ళే చెప్తారు ఏమేమి చేసిండ్రు ఏమేమి లేదని వాళ్ళే మన ముందర. మేము ఇక్కడ బషీరాబాద్ హెడ్ క్వార్టర్లో ఉన్నాము. మన చుట్టుపక్కల పల్లెటూళ్ళ వచ్చిన పంచాయతీ కానీ, వచ్చిన పథకాలు కానీ, వచ్చిన ఇల్లు కానీ మన కార్యకర్తలకు మన కార్యం మేము కూడా ఏం చేస్తున్నాము, కాంగ్రెస్ కార్యకర్తల మీద దొబ్బుతున్నాము. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారమ్మా.
మండల పార్టీ ప్రెసిడెంట్ గారికి, పెద్దలు శ్రీశైలం గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి వారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈ విషయాలన్నీ తెలిసిన విషయాలే అందరూ మీరు ఇంతసేపు మాట్లాడారు. రైతు బంధు మనకి 2 సంవత్సరాలు చేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నది ఏం లేదు అనేది విషయాలు తెలుసు. మనం ముందుగా లేవగానే కేసీఆర్ అనేది యాదవ్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ పని చేసిందని ఎవరు కూడా జ్ఞాపకం లేదు. అవతల వాళ్ళు ఇప్పుడు మనం ఈ సమావేశం ఈరోజు మనం ఏర్పాటు చేసినామని అనుకుంటే వాళ్ళకు గలం ఉంటుంది. మనం గెలుస్తామా గెలవమా, టీఆర్ఎస్ఏ జడ్పీ గెలుస్తుంది, ఎంపీ అవుతారు అనేది వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. అందుకొరకు మనం గ్రామ గ్రామాల లోపల అందరం మనం గట్టిగా పనిచేస్తే మనం పార్టీ జెండా రోహిత్ రెడ్డి గారికి ఎగిరేసేందుకు మనం అందించేందుకు మనం అందరం అవకాశం దొరికింది. ఇప్పుడు అవకాశం దొరికింది గ్రామాల్లో పోవాలి. మళ్ళీ అప్పుడు ఎటువంటి వాళ్ళు ఉన్నాము పార్టీలో, మళ్ళీ అటువంటి వాళ్ళు ఉన్నందుకే మళ్ళీ కూడా రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే. ముందుగా మనం ఎవరో.
ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. గతంలో ఇక్కడ మీకు అందరు పెద్దవాళ్ళు తెలుసు, ఎట్లా ఉంది, ఇప్పుడు ఏం చేసినామో, అప్పుడు ఏమైంది, ఇప్పుడు ఏం జరుగుతుంది కూడా మీకు అందరూ తెలుసు.
అన్నా
గ్రామ స్థాయిలో ఏమనుకుంటున్నారో కూడా మీకు అందరూ తెలుసు.
హలో అన్నా
కాబట్టి మనం చెప్పాల్సింది తక్కువ ఉంది, చేయాల్సింది ఎక్కువ ఉంది. కాబట్టి ఆల్రెడీ ప్రజలకు ఏం చేయాలో తెలిసిపోయింది.
అదే వెళ్ళాలంట
రేపు వస్తే ఏ గుర్తు కూడా కాబట్టి మన అందరం కూడా ప్రతి ఒక్కరిని కదిలించి ప్రతి ఒక్క గ్రామాన్ని కుటుంబాన్ని కదిలియాలి.
పార్టీ వస్తలేడంట, పార్టీని తోలుకొచ్చిండే వస్తలేడంట.
రేపు పొద్దున వార్డు నెంబర్ నుంచి ఎంపీటీసీ సర్పంచ్ గారు ఎంపీ స్థానాలు కూడా కైవసం చేసుకోవాల్సిన బాధ్యత మనకు అందరూ.
30 లోపలని అడిగిండంట, అందుకే నీకు ఫోన్ చేయలేదు.
కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్న ముఖ్య కార్యకర్తలు కాబట్టి మీరందరూ గ్రామ స్థాయిలో మనం మన అన్న ఆధ్వర్యం లోపల కష్టపడితేనే ఈరోజు మనకు ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు.
30 లోపల అడిగిండంట, అందుకే నీకు ఫోన్ చేయలేదు. ఏమని
ఎవరు ఓటేసి బాగా అప్పుడు జరిగింది ఏంది, ఇప్పుడు జరుగుతున్నది ఏంది, ఈ 10 ఇళ్లతో ఒరిగేది లేదు, ఏం లేదు, అది డబ్బులు పడతాయి కూడా వాళ్ళకి నమ్మకం లేక కొందరు ఇల్లు కట్టకుండా కూడా ఆపేశారు.
సరేనా, ఫోన్ చేస్తా నీకు.
అది అందరూ తెలుసు, మనకు కూడా తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నది 70 ఏళ్ళ పాలన కూడా చూసినాం, కానీ ఇప్పుడు కూడా అదే జరుగుతున్నది. కాబట్టి ప్రజలు నిర్ణయించుకున్నారు, రేపు పొద్దున ఎవరు కూడా కూడా తెలుసుకున్నారు. అందుగురించి మనం ప్రతి ఒక్కరి కూడా కదిలించాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఈ రోజు కథలు దొరికితే కదిలితేనే ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ఈ రోజు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మనందరం కూడా జెడ్పీటీసీ ఎంపీటీ స్థానం కైవసం చేసుకోవాలి. అవన్నీ తీసుకొచ్చి రోహిత్ అన్న గారికి ఇవ్వాలని కూడా మనం అందరం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో అన్నగారి మనం గెలిస్తేనే మన అందరం కలవాలి. ఇప్పటి నుంచి 2 సంవత్సరాలు నిన్న కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు, మనకు 2 సంవత్సరాలతో ఇంట్లో కూర్చోబెట్టి ఈ 2 సంవత్సరాలు మనం కష్టపడాలని కూడా చెప్తా ఉన్నాడు. అందుకోసం ప్రజల దగ్గరికి వెళ్దాం.
చెప్పుకుంటే సిగ్గుపోయే కథ అది కాంగ్రెస్ పార్టీ. ఒకసారి మనం అడుగుతూ మనం, ఎందుకంటే దాని కథ అంతా తెలిసిపోయింది. ఊరికే కూర్చునే మాటలు.
మరి చేసింది కొరికి కట్టదంట పెద్దల మాట ఇది. మరి రోహిత్ రెడ్డి ఆ రేవంత్ రెడ్డి ఆగమని తప్పని ఏం లేదు. ఎందుకంటే మనము ఈ యొక్క బిఆర్ఎస్ పార్టీ రోహిత్ రెడ్డి గారు భక్తుల మార్గం భక్తుడు, ధర్మం ధర్మం ధర్మవంతుడు. అతన్ని చాలా గొప్పది. ఎందుకంటే మనం అతని కోసం కష్టపడాలి. మనం కూడా ఐకమత్యంలో ముఖ్యం నేర్చుకోవాలి. ఐకమత్యం యొక్క ఆవశ్యకత ఇప్పుడు దాని బలం ఎంత ఇప్పుడు సరి చేసి ఏనుగు కట్టేసారు పెద్దలు. మనం కూడా సరి చేసి ఆ వాళ్ళని కట్టేయాలి. ఎందుకంటే పెద్దల మాట, మనం ఎప్పుడైతే సరిలేక అందరం ఐకమత్యం ఉంటామో గట్టిగా అనుకుంటాం. మనం ఇంకా బాగా చెప్పారు, మనము గట్టి ఉండాలి. చేయండి ఏం లేదు, గట్టి చేస్తాం మనం. మరి గట్టి నాయకుడు మనం.
విషయం తప్ప నాకేదో అధికారం కావాలనో మా పిల్లలకి ఏదో అధికారం కావాలనో అని ఆయన ఎప్పుడు మాట్లాడలేదు. ఎన్ని ప్రైవేట్ మీటింగ్లు మేము చూసినప్పుడు కూడా ఆయన రాష్ట్రం గురించి మాట్లాడతారు తప్ప ఇంకొక మాట మాట్లాడడు. మొన్న 15 రోజుల కింద ఆయన బాలేక యశోద ఆసుపత్రికి పోయి టెస్టులు చేయించుకున్న తర్వాత ఇంటికి పోయిండు. ఇంటికి పోయినప్పుడు పలకరీనికి పోయినాం. అప్పుడు కూడా యూరియా దొరుకుతలేదు రైతులకి. మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతులు ఎత్తేసిండు. సెంటర్ ఇస్తే మేము ఇస్తాం, లేకపోతే మేమేం చేయాలంటున్నారు. మరి ఏం చేయను, పీకనికి నువ్వు మంత్రున్నావు, ఆయన పీకనికి ముఖ్యమంత్రి ఉన్నావు. చేయాలి కదా, కొట్లాడాలి కదా ఢిల్లీకి పోయి. మీరు ఒక 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ 8 మంది ఎంపీలు ఉన్నారు, అడగాలి కదా మా రైతులకు యూరియా దొరుకుతలేదని అడగాలి కదా. ఈడ సహకార సంఘాలు ఉన్నాయి. ఇంతకుముందు రంగన చెప్పిండు, సహకార సంఘాల లీలలు ఏమేమి ఉన్నాయని మీకు అందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఆ పెట్రోల్ బంక్ ఫస్ట్ ఒక లీజ్ చేసుకుని తర్వాత దాన్ని రద్దు చేసి అధికారం ఉంది కదా అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకు లీజ్ ఇస్తే రంగన పోయి కలెక్టర్ దగ్గర పోయి దాన్ని ఆపిపించిండు. రేపు వాళ్ళ మీద చర్యలు కూడా జరుగుతాయి. వీళ్ళు అనుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఏదో ఇష్టారాజ్యంగా నడుస్తుందని. మీ మాటలు వినడానికి ప్రజలు సిద్ధంగా లేరు. మీ కాంగ్రెస్ లో మీరున్న 3 గ్రూపుల్లో ఒక నాయకుడి మాట ఇంకోటి వినడానికి సిద్ధంగా లేనప్పుడు ప్రజలు ఎందుకు వింటారు? ఈ రోజు మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ సమయంలో ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ఈ బషీరాబాద్ వచ్చి ఆ గోదాము రైస్ మిల్లు ఓపెనింగ్ కార్యక్రమం అయింది.
మీకు అందరికీ తెలుసు, ఆ రైస్ మిల్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఈ పాలక మండలి ఎక్స్టెన్షన్ అయిన పాలక మండలి నడుస్తూ ఉన్నది. బిఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా అందరికీ అవకాశాలు ఇవ్వాలి అనే లక్ష్యంతో ఉన్నది. ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు 4 కాలాల పాటు వాళ్ళ పేరు నిలిచిపోతుంది. జయమ్మ గారు సర్పంచ్గా ఉన్న కాలంలో బషీరాబాద్కి ఎన్ని మంచి పనులు చేసిరో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి బషీరాబాద్ అనే కోపం ఆమెకున్నాడు. మీలో ప్రతి ఒక్కరు కూడా రజాక్ మాట్లాడుతుంటే ఆయన నోట్లకెళ్ళి నిప్పులు వస్తా ఉన్నాయి, ఆయన కళ్ళకెళ్ళి నిప్పులు వస్తున్నాయి. మొత్తం ఈ కాంగ్రెస్ ని భస్మం చేద్దామంత కోపము రజాక్ మాటల్లో కనిపించింది. ఎందుకంటే మనందరము దాదాపు 2 సంవత్సరాలుగా బాధలు అనుభవిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పాలనలో. మనం మీరు అనుభవిస్తున్న బాధలు నేను తాండూరుకి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి వచ్చి చెప్తే తప్ప మీకు తెలియని బాధలు కావు, అందరికీ తెలుసు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకుల సమావేశానికి నాయకులు కార్యకర్తలు మాట్లాడారు, కానీ పెద్దలు నర్సింగ్ సార్ మాట్లాడారు. ఆయన మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గా పనిచేసిండు, ఒక విద్యావంతుడు. ఆయన బాధపడుతున్నాడు, ఎట్లయిపోతుంది ఈరోజు పాలన, ఎట్లయిపోతుంది, ఎవరికి ఏం దక్కుతలేవు అని బాధపడిండు. మిత్రుడు చాంద్ పాషా, ఆయన ఒక జర్నలిస్టు, కానీ ఆయన ఒక ఉద్యమకారుడు. అందరికంటే ఎక్కువ బాధ మిత్రులారా ఉద్యమకారునికి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కొట్లాడి పేరు తెగేదాకా కొట్లాడి రాష్ట్రం తీసుకొచ్చిన వాళ్ళు. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. ఈరోజు కేసీఆర్ గారు కూడా చాలా బాధ ఉన్నది. ఆయన బాధ ఏంటంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని ఆయన బాధ. రాలేదు కదా, తులం బంగారం రాలేదు కదా, షాదీ ముబారక్ రాలేదు కదా. ఈ రోజు కూడా నల్లాలలో నీళ్ళు వస్తే కేసీఆర్ నీళ్ళు అంటున్నారు తప్ప రేవంత్ రెడ్డి నీళ్ళు అని ఎవరు అంటలేదు. ఒక రోజు నీళ్ళు రాకపోతే కేసీఆర్ నీళ్ళు రాకపోయా అంటున్నారు, రేవంత్ రెడ్డి నీళ్ళు రాకపోయా ఎవరు అంటలేదు. ఈరోజు 15,000 ఇస్తే అది రేవంత్ రెడ్డి రైతు బంధు, 12,000 ఇస్తే అది కేసీఆర్ రైతు బంధు. ఇది కూడా చెప్పాలి మీరు. కేసీఆర్ గారు పబ్లిక్ మీటింగ్ లో ఆ రోజు మనము ఎకరానికి 5,000 ఇస్తున్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లెట్లా మన సంపద పెరుగుతుందో అట్లా పంచుతాను, ఒక సంవత్సరం తర్వాత 12,000 చేస్తా. కాంగ్రెస్ వాళ్ళు 15 అంటున్నారు, వాళ్ళు ఇయ్యరు, మీరు దయచేసి మోసపోకండి. ఆయన రాష్ట్రమంతా తిరిగి ఆయన గోస పెట్టుకుని చెప్తే ఎవరు ఇల్లే. ఈరోజు మోసపోయినాం అనేది అర్థమవుతున్నది. ఈరోజు బషీరాబాద్ లో కూడా రేపు రిజర్వేషన్ ఏమున్నా, ఎవరికి టికెట్ వచ్చినా రిజర్వేషన్ ప్రకారం వచ్చినా పార్టీ నాయకుల్లో పనిచేసే వాళ్ళు పార్టీకి రేపు పొద్దున ఒకటి నిన్న తాండూరులో యాదాద్రి మీటింగ్ లో కూడా చెప్పిన నేను, మనలో చాలా మంది మొన్న లాస్ట్ టైం బషీరాబాద్ లో కూర్చున్నప్పుడు కూడా అన్నారు, ఇప్పుడు మనకు దోకా చేసి అవతలకు పోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని రానియొద్దు అన్నారు. ఖచ్చితంగా వాళ్ళని రానియం, దాంట్లో ఏమాత్రం సందేహం మీకు అవసరం లేదు. కానీ నిన్న యానాది మండల మీటింగ్ లో ఆయన చెప్పిండు, ద్రోహం చేసి పోయిన వాళ్ళని రానియం కరెక్టే, మన దగ్గర ఉన్న వాళ్ళు టికెట్ తీసుకుని రేపు అవతలికి పోతే ఏం చేస్తారన్నారు. ఇది కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. రేపు ఊళ్ళలో పోయినప్పుడు మనం ఎవరికి వార్డు మెంబర్గా నిలబెడతాము, ఎవరిని ఎంపీటీసీ చేస్తున్నాము, ఎవరిని జడ్పీటీసీ చేస్తున్నాము, వాళ్ళు రేపు రేపు మనతో ఉంటారా లేదా, ఎందుకంటే కమిట్మెంట్ అనేది చాలా అవసరం. రోహిత్ రెడ్డి గారు చాలా చిన్న వయసులోనే ఆయన ఎమ్మెల్యే అయినారు. తాండూరు నియోజకవర్గానికి ఆయన చేసిన పనులు, బషీరాబాద్ ఆయన సొంత మండలం ఇద్దరు చేయడం, ఆయన సొంత ఊరు, సొంత గడ్డకి ఆయన ఏం చేసింది అనేది మీకు అందరికీ కూడా తెలిసి, నేను మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అట్లాంటి రోహిత్ రెడ్డిని ఇంతకుముందు మన రజక్ చెప్పినట్టుగా రోహిత్ రెడ్డి బలంగా ఉండాలంటే మన స్థానిక సంస్థలు గెలవాలి. రోహిత్ రెడ్డి బలంగా ఉంటే.